ఇంటర్ మార్కుల ఆధారంగా మెరిట్ స్కాలర్షిప్లు, అత్యాధునిక వసతి సౌకర్యాలతో భోజనాలు, బంపర్ ఆఫర్లతో యాభై కోర్సుల్లో సీట్లు గ్యారంటీ ప్రకటించింది మన కాంచీ యూనివర్సిటీ. ప్రముఖ కంపెనీల్లో ప్లేస్మెంట్ అవకాశాలు. ఇంకెందుకు ఆలస్యం? W W W dot Kanchi univ dot ac dot in website ని సందర్శించండి. వివరాల కోసం nine six two nine double zero double one double four లేదా nine six two nine zero three two three two three నెంబర్లకు కాల్ చేయండి.
మామూలుగా ఈ దేశాన్ని అంటే డెమోక్రసీని రక్షించాలి అంటే ఓ మూడు సింహాలు అని అంటారు. ఆ కనిపించని న్యాయ వ్యవస్థ కావచ్చు, తర్వాత నాయకులు కావచ్చు, ఇవన్నీ అయిపోయిన తర్వాత కనిపించని వ్యవస్థ జర్నలిజం అని నేను అనుకుంటాను, మీడియా అని అనుకుంటాను. మా నాయనగారు కీర్తిశేషులు భారతరత్న శ్రీ పివి నరసింహారావు గారు తన చదివిన ఎల్ఎల్బి అప్పటిదాకా బూర్గుల రామకృష్ణారావు గారి దగ్గర జూనియర్గా చదువుతుండేవారు, చేస్తుండేవారు. కానీ అది నచ్చక జర్నలిజంలో జాయిన్ అయినారు. అంటే కాకతీయ పత్రికను పాములపర్తి సదాశివరావు గారు తన కజిన్ వీళ్ళందరూ కలిపి నడిపేవారు. అప్పుడు స్వాతంత్రోద్యమంలో స్పెషల్లీ న్యూస్ పేపర్కు చాలా బాగా వాల్యూ ఉండేది. తెలుగు నిషిద్ధం ఉండేది తెలంగాణ ప్రభుత్వంలో. అప్పుడు తెలంగాణ అంటే హైదరాబాద్ స్టేట్ అనేవాళ్ళు. అలాంటి టైంలో ప్రచార సాధనం ఒక్క పత్రిక మాత్రమే ఉండేది, కాకతీయ పత్రిక మీ అందరికీ తెలుసు అనుకుంటాను. అట్లా నాయనగారు జర్నలిజం అంటే, జర్నలిస్టులు అంటే, మీడియా అంటే ఒక సానుభూతిగా జీవితాంతం ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే న్యాయ వ్యవస్థలో ఎప్పుడన్నా అత్యున్నత స్థానం న్యాయ వ్యవస్థ. అక్కడ కూడా న్యాయం జరగనప్పుడు ఏ స్థాయికన్నా వెళ్ళి సాధించుకోగలిగే స్తోమత ఒక్క మీడియాకు మాత్రమే ఉంది. సరే, నా చిన్నప్పటి నుంచి ప్రింట్ మీడియా నుంచి ఇప్పుడు అనేక రూపాలుగా రూపాంతరం చెందిన ఏఐ దాకా మనం పరిశీలిస్తూనే ఉన్నాం, వాడుకుంటూనే ఉన్నాం సోషల్ మీడియా గురించి. కానీ ఇంకా ఈ యూట్యూబ్ ఛానల్కి దానికి ఇంకా బాగా ఆదరణ తగ్గలేదు. ఏఐ ఎంత వచ్చినా రీప్లేస్ చేయలేదు. ఇది పర్సనల్గా హ్యూమన్ టచ్ ఉన్న సబ్జెక్ట్ ఇది. ఇప్పుడు మనం ఇప్పటిదాకా మనం ఏ చూసినామో అందులో ఏవిలో ప్రతి మనిషి అది నిజంగా జరిగిన సంఘటనలే. వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఒక హ్యూమన్ టచ్ కనిపిస్తుంది. మీడియా అంటే కొంచెం నాకేం తెలుసు, ఒక కళాకారుని, ఒక పొలిటీషియన్. కానీ గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను ఫోటోగ్రఫీ సబ్జెక్ట్ చెప్తాం, మేము టీచ్ చేస్తాం. కలర్, లైట్ ఈ రెండు నా favourite subjects. How it plays in the major role in the media అనేది. మనం ఇప్పుడు ఏవి చూడాలంటే లైట్లన్నీ బంద్ చేసుకున్నాం, ఏ అలా చూడొచ్చు కదా మనం, అది లైట్ అంటే చీకట్లో చూస్తేనే ఆ చిన్న వెలుగు మనకు కనిపిస్తుంది. సో ఇలాంటి చాలా interesting subject photography. Photo journalism అనే టాపిక్ కూడా ఉంటుంది. ఒక సంవత్సరం పాటు వాళ్ళు నేర్చుకోవాలి. అంటే జర్నలిజంలో అసలు ఫోటో ఫోటోగ్రఫీ ఎట్లా ప్లే చేస్తుంది, ఒక చిన్న ఉదాహరణ మా చెప్పి మీతో పంచుకోవాలని ఉంది. నాలుగైదేళ్ల క్రిందం అనుకుంటు నాలుగైదు పదేళ్ల కింద కావచ్చు, ఒక ఇన్సిడెంట్ జరిగింది. వర్షాకాలంలో చాలా వర్షాలు వచ్చినాయి. యాజ్ యూజువల్గా హైదరాబాద్ మనకు చెరువులాగా తలపిస్తుంది కదా. స్కూల్కి వెళ్ళిన పిల్లలు వస్తున్నారు. ఒక చిన్న పిల్ల నీళ్ళ పూలు చూడంగానే ఆడుకోవాలనిపిస్తుంది కదా మనకి. పిల్లలు ఎగురుతున్నారు. ఒక అమ్మాయి ఇట్లా వెళ్ళిందో లేదో చిన్న పూల్లాగా ఉంది రోడ్డు మీద, కానీ ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఆ ట్రాన్స్ఫార్మర్లో కరెంటు ప్రవహిస్తుంది ఆ నీళ్ళలో, అందులో ఉన్న వర్షం వల్ల. ఫస్ట్ పిల్ల వెళ్ళంగానే అందులో పడిపోయింది అంతే. ఆ అమ్మాయిని రక్షించడం అసాధ్యమైపోయింది. సో అది ఒక ఫోటోగ్రాఫర్ ఫోటో తీశాడు, ఒక ఫోటో జర్నలిస్ట్ ఏం చేసినా కానీ అక్కడున్న వాళ్ళందరూ కర్రతోని జరుపుతున్నారు. అది ఎంత అంటే చూసే వాళ్ళకు తప్పకుండా కళ్ళల్లో నీళ్ళు వస్తుంది. అంటే ఒక మనలాతో మనతో పాటు ఆడుకున్న అమ్మాయి, మనలాగే పుట్టిన అమ్మాయి అలా నీళ్ళలో కర్రతోని ఒక కుక్క పిల్లనో లేకుంటే పాము పిల్లను జరిపినట్టుగా జరపడం అనేది ఒక హృదయవాద విదారకమైన దృశ్యం. అది అన్ని ఛానల్స్లో అప్పుడు బాగా చూపించారు అది. ఆ తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ప్రతి ట్రాన్స్ఫార్మర్కి చుట్టూ మళ్ళీ కంచె లాంటిది ఏర్పాటు చేసింది. ఇప్పటికీ కూడా అది ఆచారంగా వస్తూనే ఉంది. సో మీడియా అనేది చాలా చాలా ఇప్పుడు అత్యవసరమైన సా ఒక సాధనంగా అయిపోయింది. సాధనమే కాదు, అస్త్రం కూడా అయిపోయింది. ఏ ప్రోడక్ట్కైనా, నేను ఇప్పుడు ఇక్కడ ఏది అని చెప్పడం లేదు, ఏ ప్రోడక్ట్కైనా channel or photography or media చాలా చాలా అత్యవసరమైన సాధనం, అస్త్రంగా కూడా ఉపయోగపడుతుంది. సో ముందుగా నేను శ్రీకాంత్ను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఐదేళ్ల క్రితం ఈ ప్రా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ముందుగా నాకు బాగా జ్ఞాపకం అనుకుంటా, మీకు మీకు కూడా జ్ఞాపకం ఉంటుంది. స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ దాంట్లో ఒక భాగంగా మా నాయనగారు పివి గారి చిత్ర ప్రదర్శన, ఛాయాచిత్ర ప్రదర్శన ఏర్పాటు చేయడం అయింది. దానికి తను వచ్చి ఇవన్నీ నేను షూట్ చేస్తాను, మీరు ఒక్కొక్క పెయింట్ ఒక్కొక్క ఫోటోగ్రాఫ్ గురించి మీరు వివరించండి అని రిక్వెస్ట్ చేశారు. అది it went on very well. చాలా బాగా వైరల్ అయింది. అది చాలా అద్భుతంగా తీశారు. నాకు అప్పటిదాకా మామూలుగా ఏదో జర్నలిస్ట్ అనుకున్నాను. తర్వాత చూస్తే మా చుట్టాల అబ్బాయి, అంటే మా నాన్నగారి అత్తగారింటోళ్ళ అబ్బాయి, ఇక చల్లగరిగా మా నాయనమ్మ, ఇంకొక నాయనమ్మ, మా పెద్ద నాయనమ్మ వాళ్ళ ఊరు చల్లగరిగా. సో అంతా చూసేది ఉంటే వరల్డ్ is so small అని అనిపించింది. I congratulate you. అలాగే పొలిటికల్గా కూడా కొన్ని కొన్ని విషయాల దృష్టికి రావు. రాజకీయ నాయకులు ఎంత అనుకున్నా కొంచెం అక్కడ దాకా ప్రజల దాకా చేరవేసే విషయాలన్నీ వీళ్ళదే ప్రముఖ పాత్ర వహిస్తారు. బడంగ్పేట నా నియోజక నా నియోజకవర్గంలో ఉంటుంది. అక్కడ చాలామంది బ్రాహ్మణులు ఉన్నారు బడంగ్పేటలో. అక్కడ ఒక పేద బ్రాహ్మణులు ఉన్నారు. తన భార్యనేమో కళ్ళు లేవు, భర్తకేమో ఇప్పుడు ఇంతకుముందు చూపించారు, అది రెండు కాళ్ళు పోలియో వచ్చి ఉండింది. So he told me, do something Vanika, do something for these people అని అన్నప్పుడు, సరే నేనే వెళ్తానులే, ఒకసారి పలకరిస్తాను, పలకరించి ప్రతి నెల ఏదన్నా జరిగేటట్టుగా చూస్తాను నేను అన్నాను. So I really I felt very bad వాళ్ళని చూసిన తర్వాత. ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు బ్రాహ్మణ సమాజంలో. ఇప్పటిదాకా ఒక వక్తలు అన్నారు, బ్రాహ్మణులకి ఎప్పుడు శుభ్రంగా బాగుంటారు. బాగుంటారంటే అభిమానంతోనే. మనం ఒక పూట తిన్న ఆత్మాభిమానం ఏకాదశి నాడైతే ఇంకా భోజనం లేకున్నా మనకు హాయిగా బతకగలం. కాన్ఫిడెంట్, మన కాన్ఫిడెన్స్ అనేది ఆ ముఖవర్చస్సులోనే కనిపిస్తుంది. మన బ్రాహ్మణులకి ఇంకా తక్కువ కాలేదు, ఇంకా సమాజంలో గౌరవం ఉంది, కానీ కాపాడుకోవాల్సిన అవసరం మన మన పని అయింది. ఈ గౌరవాన్ని తర్వాత తరానికి అందించాల్సిన అవసరం కూడా ఉంది. మనం ఫాలో అవుతేనే కదా పిల్లలు ఫాలో అవుతారు. ఇప్పటిదాకా రమణాచారి గారు చెప్పారు ఆనంద నిలయం గురించి. మా పిల్లలందరికీ కూడాను ఎవరు బర్త్డేస్ ఇంట్లో పార్టీలు చేసుకోరు సార్, హోటళ్ళల్లో పార్టీలు చేసుకోరు sir. We don't spend money on birthday. కేకులు కట్ చేయడం ఇవన్నీ కూడా ఉండవు మా దగ్గర. మేమందరం కూడా ఈ అనాథ శరణాలయాలు కానీ ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేసుకుంటాం. ఎక్కడ వీలు కాకుండా రామానంద తీర్థలో మా స్కూల్ పిల్లల దగ్గర అక్కడ కూర్చుని పిల్లలతోనే ఒక రోజంతా స్పెండ్ చేస్తారు, ఏ బర్త్డే అయినా కూడా. ఇలా మనను మనం మన మన కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు ఇంకొకరు సపోర్ట్ చేసుకుంటేనే మనం పైకి రాగలం. మనలో ఏదైనా చిన్న ఏకాభిప్రాయాలు ఉన్నా కూడా, అన్ భేదాభిప్రాయాలు ఉన్నా ఏకాభిప్రాయం రావడానికి అందరూ కృషి చేస్తారని, కృషి చేసినప్పుడే మనకి గౌరవం లభిస్తుంది. మనకి ఎన్ని పొరపచ్చాలున్నా ఇంకొక బయట మాత్రం పోకుండా మనలో మనం పరిష్కరించుకుంటే బాగుంటుందని సభాముఖంగా తెలియజేస్తూ మరొకసారి శ్రీకాంత్కి హృదయపూర్వక నా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.